Wow, super.
Friends చూస్తున్నారు కదా, చపాతీ బెండకాయ ఫ్రై కాంబినేషన్. మా కిట్టు ఈరోజు నన్ను బెండకాయ ఫ్రై చపాతీ చేయి మమ్మీ అని అడిగిండు. నేను చేసిన, ఇంగో తింటున్నాడు, మంచిగా ఉందంట. కిట్టు ఎలా ఉంది? బాగుందా?
Money.
బాగుందా? ఆహా, అవునా? ఏ ఎప్పుడు చేయించుకున్నావు చపాతీ? ఎప్పుడు చేయించుకున్నావు? నువ్వే అడిగినావా అమ్మ చపాతీ చేయని? కిట్టు బాగుందా?
Money.
ఏం కూర అది? అదేం కూర? అదేం కూర? ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ముందల పెట్టుకొని స్పూన్తో వేసుకొని మరీ తింటుండు మా కిట్టు. బాగుందంట. అగో ఒక చేతితోన బెండకాయ, ఒక చేతితోన చపాతి అద్దుకొని మరి. Wow super. ఇట్లా కూడా తెలిసిపోయింది ఈ అబ్బాయికి ఎలా తినాలనో కూడా అర్థమైపోయింది. ఇంత చక్కగా చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా తింటున్నాడు. మా పెద్దోళ్ళు వేసుకొని తిన్నట్లా తింటుండు మా కిట్టు. వాటర్ తెచ్చుకునిలేవు మరి? వాటర్ మరి మీ డాడీకి ఇచ్చినావా చపాతి? ఇచ్చావా? తిన్నాడా? తిన్నాడా కిట్టు? తినేనా? ఆహా అవునా. మరి నీకు తినమన్నాడా? నీకు తినమన్నాడా చపాతి? తినమన్నాడా? సరే సరే. మరి మీ మమ్మీకి మీ మమ్మీకి ఇచ్చావా? ఇయ్యలేదా? ఎందుకని? మమ్మీకి ఇస్తావా ఇయ్యవా? ఇయ్యవా? ఎందుకు ఇయ్యవు? అదే ఎందుకు ఇయ్యవు? మీ మమ్మీకి ఎందుకు ఇయ్యవు? డాడీకి ఇస్తా అంటున్నావు, మరి మీ డాడీకి ఎందుకు ఇస్తావు? మీ మమ్మీకి ఎందుకు ఇయ్యవు? డాడీ ఏం తెస్తాడు? ఏం తెస్తాడు డాడీ? చికెన్ తెస్తాడా నీకు? మమ్మీ తీసుకురాదా చికెను? అందుకు మీ డాడీకి ఇస్తావు చపాతి అన్నమాట. అయితే నేను వెళ్ళిపోవాలి, అయితే పో అంటున్నావు. ఫ్రెండ్స్ అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, మాటలు ఎంత చక్కగా మనకు అర్థం కాదు, బాగా ఒకసారి అబ్జర్వ్ చేయండి అర్థమవుతుంది. ఏంటి కిట్టు? ఏంటిది? ఇద్దరమా? ఏడికి పోవాలి? ఏడికి పోవాలి ఇద్దరము? బస్సుకి పోవాలనా? ఎందుకు? ఎవరెవరు బస్సుకి ఎందుకు పోవాలి? ఏడికి? మెల్లకుండా పోవాలనా? చెప్పకుండానా? ఎవరికి చెప్పకుండా వెళ్ళాలి? అర్థం అయితలేదు, మంచిగా చెప్పు. ఏ ఊరు మీది? మీ ఏ ఊరు మీది? ఏ ఊరు పోవాలి? తిని పోతావా? చపాతి తిని పోతావా? పోతావా? సరే.
సరే, ఓకే. చపాతి తిను, మళ్ళీ ముంగట పెట్టుకున్నావు, తింటలేవు, తిను. బాగుందన్నావు కదా నువ్వే.
మాని.